అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ సభ్యుడవుతారని ఎవరూ ఊహించలేదు. బల్మూరి వెంకట్ని పెద్దల సభకు పంపుతారని పార్టీ నేతలే అనుకోలేదు. కానీ కాంగ్రెస్ లో ఇప్పుడు ఏదీ అసాధ్యం కాదు. ఏది జరిగినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన పదేళ్ల తరువాత అధికారం దక్కిన తెలంగాణలో కాంగ్రెస్ బలపడాలనుకుంటోంది. అందుకే యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తోంది. ఓ రాజ్యసభ, ఓ ఎమ్మెల్సీతో ఆగేలా లేది ట్రెండ్. మంత్రివర్గంలో కూడా యువతరానికి ప్రాతినిధ్యం దక్కేలా ఉంది. పార్లమెంట్ కౌంటింగ్ తరువాత కేబినెట్ విస్తరణలో అదే జరగబోతోందా? ఎవరున్నారు రేసులో?
క్యాబినెట్లోకి యువ ఎమ్మెల్యే మైనంపల్లికి అవకాశం ఉందా? హైకమాండ్ ఆలోచన అదేనా? కాంగ్రెస్ గతంలోలా లేదు, ఇకపై ఉండబోదు. పార్టీలోనే జరుగుతోంది చర్చ. సీనియర్లు జూనియర్లు జాంతనై ఎవరు తెగబడి పనిచేస్తే, ఎవరు పార్టీ భవిష్యత్తుకు భరోసా ఇస్తే వారికే పెద్దపీట అనే ఫార్ములా మొదలైందనేది ఓపెన్ టాక్. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెలువడగానే తెలంగాణలో కేబినెట్ విస్తరణ జరగబోతోంది. ఇప్పటికే ఆరు బెర్తుల భర్తీ కోసం తెర వెనుక కసరత్తు మొదలైపోయింది. తలపండిన సీనియర్ల పేర్లే కాదు, తొలి ప్రయత్నంలోనే గెలిచిన యువ నాయకుల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. కేబినెట్ కూర్పులో సామాజిక వర్గాల సమీకరణాలు కూడా కీలకం కాబోతున్నాయి. ఫలానా వారికి పక్కా అంటూ కొంతమంది సీనియర్ల పేర్లు బలంగా వినిపిస్తున్నా తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలో కూడా ఒకరిద్దరికి అవకాశం దక్కుతుందనే ప్రచారం కేబినెట్ విస్తరణపై ఉత్కంఠ రేపుతోంది. మల్కాజ్గిరిలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావుకు తర్వాత మరో పదవేది దక్కలేదు. ఆయనే వద్దనుకున్నారని, అది కొడుకు కోసమే అని కాంగ్రెస్ శ్రేణుల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. మల్కాజ్గిరిలో తండ్రి ఓటమి పాలైనా మెదక్లో మాత్రం ఆయన తనయుడు మైనంపల్లి రోహిత్ తొడగొట్టి గెలిచారు. టీఆర్ఎస్కి గట్టి పట్టున్న మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఆయనే. కేబినెట్ విస్తరణకు కసరత్తు జరుగుతున్న సమయంలో రాజకీయాలకు కొత్తైన రోహిత్ పేరు వినిపిస్తుండడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మైనంపల్లి హనుమంతరావు పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నుంచి పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ ఆయన అలాంటి ప్రయత్నం ఏదీ చేయలేదు. కుమారుడు రాజకీయంగా మరో మెట్టెదగాలన్న లక్ష్యంతోనే ఆయన టికెట్ రేసులో లేరంటున్నారు. ఆయన ఆలోచనకు తగ్గట్లే కాంగ్రెస్ అగ్రనాయకత్వం కూడా విద్యావంతుడైన మైనంపల్లి రోహిత్ పేరుని పరిశీలిస్తోందన్న ప్రచారం బలంగా ఉంది. కాంగ్రెస్లో ఏదన్నా జరగచ్చు, ఎందుకంటే రాహుల్ నాయకత్వంలో పార్టీ ఆలోచన ధోరణి మారుతోంది. తెలంగాణలో రాజ్యసభ ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థుల ఎంపికని సీనియర్లు కూడా ఊహించలేకపోయారు. కాంగ్రెస్ సీనియర్ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ యాదవ్ని నేరుగా రాజ్యసభకు పంపారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్న బల్మూరి వెంకట్ని పెద్దల సభకు పంపిస్తారని ఎవరూ ఊహించలేదు. ఈ రెండు నిర్ణయాలతోనే యువ నాయకత్వానికి పెద్దపీట వేయాలన్న కాంగ్రెస్ ఆలోచన తెలిసిపోయింది. తెలంగాణలో పదేళ్ల తర్వాత అధికారం దక్కడంతో ప్రభుత్వంలో కూడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతో అగ్రనేతలున్నట్లు కనిపిస్తోంది. ఇందులో భాగంగానే మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇచ్చేందుకు మైనంపల్లి రోహిత్ పేరుని పరిశీలిస్తున్నారన్న ప్రచారం ఊపందుకుంది. మెదక్ కాంగ్రెస్ యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్తో కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాట్లాడినట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వంలో కూడా యువ నాయకత్వం క్రియాశీలకంగా ఉండాలనుకుంటున్నారట రాహుల్ గాంధీ. ఆ ఆలోచనలో భాగంగానే రోహిత్తో కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాట్లాడిందని చెప్తున్నారు. కొడుక్కి మంత్రి పదవి ఇవ్వాలని మైనంపల్లి హనుమంతరావు కోరారని, అందుకోసమే తాను పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ కోరలేదన్న విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారని అంటున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరితో పార్టీ ముఖ్య నేతలు మాట్లాడారని, పై స్థాయిలో ఫైనల్ అయితే మెదక్ ఎమ్మెల్యే రోహిత్ కి కేబినెట్లో చోటు దక్కే అవకాశాలున్నాయంటున్నారు. రాజ్యసభ శాసనమండలిలో యువ నాయకత్వాన్ని ప్రోత్సహించినట్లే పదేళ్ల తర్వాత అధికారం దక్కిన తెలంగాణలో కూడా యువతకు చోటు కల్పించాలన్నదే పార్టీ ఆలోచనగా చెప్తున్నారు. తెలంగాణ కేబినెట్లో మరో ఆరు ఖాళీలున్నాయి. ఇప్పటిదాకా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క మంత్రి కూడా లేరు. ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి దామోదర్ రాజనరసింహ ఒకరే మంత్రివర్గంలో ఉన్నారు. దీంతో మైనంపల్లి హనుమంతరావు వ్యూహాత్మకంగా కొడుకును తెరపైకి తెచ్చారని భావిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పించాకే అగ్రనేతల ముందు మైనంపల్లి తన మనసులోని మాట చెప్పారంటున్నారు. పార్టీ హైకమాండ్ కూడా తెలంగాణ కేబినెట్లో దేశంలో పిన్న వయస్కుడైన ఎమ్మెల్యే రోహిత్ కి అవకాశం కల్పించే విషయాన్ని సీరియస్ గా పరిశీలిస్తోందని చర్చ జరుగుతోంది. పార్టీలో యువతకు ప్రాధాన్యమిస్తున్నామనే సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఆలోచనతో ఉందట కాంగ్రెస్ అగ్రనాయకత్వం కూడా. అన్నీ మంచి శకునములే అన్నట్లు అధిష్టానం ఓకే అంటే రోహిత్ రొట్టె విరిగి నేతిలో పడ్డట్లే.